Hi friends, welcome to Mydreamsworld. ఇక్కడ సంజయ్ నాలుగు రోజుల నుండి పడ్డ కష్టం ఇవాళతో తీరిపోయింది. రాత్రి పగలు సిస్టమ్స్ రిట్రీవ్ చేయడానికి నేను నా టీం పడ్డ కష్టం అంతా ఇంత కాదు. నాకు జయంతికైతే తిండి నిద్ర కూడా లేవు. ఇన్ని టెన్షన్స్లో కూడా నాకు రిలాక్సేషన్ ఇచ్చేది నా బుజ్జమ్మతో మాటలు, తన వీడియోలు. తనని నేను ఎంత మిస్ అవుతున్నానో మాటలో చెప్పడం చాలా కష్టం. తను నా ఊపిరి అయిపోయింది అనేది మాత్రం నిజం. మా ఇద్దరిని దూరం చేసిన రీటాని, జీవన్ని నేను అస్సలు వదిలిపెట్టను. ఇక్కడికి రాగానే సీసీటీవీ ఫుటేజ్ చూసిన నాకు ఈ పని చేసింది రీటా, జీవన్ అని అర్థమైంది. కానీ వాళ్ళ ముఖాలు సరిగ్గా కనపడట్లేదు. అందుకే సిస్టమ్స్ పని చేసుకుంటూనే వాళ్ళని పట్టుకోవడానికి కావలసిన ఆధారాలు సేకరించడం మొదలుపెట్టాను. ఆధారాలు దొరకగానే వాళ్ళ మీద అమెరికాలోనే కేసు ఫైల్ చేశాను. రీటా ఇండియాలో ఫేమస్ పర్సనాలిటీ కూతురు కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నది సంజయ్. నేను వరల్డ్ ఫేమస్. తన తండ్రి కంటే వంద రెట్లు ఎక్కువ ఫేమ్ ఉంది నాకు. అది కాక అమెరికాలో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి రీటా పని ఫినిష్. ఇంకా మిగిలింది జీవన్ గాడు. వాడికి అమెరికాలో కేసులే కాదు, ఇండియాలో కూడా నా చేతిలో ఉంటాయి. ఎందుకో రీటాతో మాట్లాడి దాని మీద కేసు పెట్టానని చెప్పి దాని ముఖ చిత్రం ఎలా ఉంటుందో దాని మాటల్లోనే చూడాలనిపించింది. నా ఫస్ట్ రింగుకి ఎత్తింది పాప. హలో మిస్టర్ హ్యాండ్సమ్, ఏంటమ్మా ఇన్ని రోజులకి నేను గుర్తొచ్చానా? గోముగా అడుగుతోంది. దీని యాక్టింగ్కి ఎన్ని ఆస్కార్స్ ఇచ్చినా తప్పులేదు. అందుకేనా నేను నీకు గుర్తొచ్చి అమెరికాలో ఉంటానని వచ్చావు? అడిగాను వ్యంగ్యంగా. నేను అమెరికా వెళ్ళడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? తడబడుతూ అడిగింది. అమెరికా రాలేదా నువ్వు? అడిగాను. హా వచ్చాను, అయితే ఏంటి? ఏమనుకుందో ఎదురుదాడి చేసినట్టుగా అంది. నువ్వు అమెరికా వస్తే నాకేంటి ప్రాబ్లం, కానీ నువ్వు ఇక్కడికి వచ్చి చేసిన పనుల వల్ల నాకు ప్రాబ్లం. నేనేం చేశాను? మాటల్లో కంగారు తెలుస్తోంది. పాపం నిన్ను చూస్తే జాలేస్తుంది రీటా. రేపు నీకు అమెరికా పోలీసుల నుండి పిలుపు వస్తుంది. ఈలోపే ఏదైనా ముందు జాగ్రత్త పడతావని ఒకప్పటి నీ పరిచయస్తుడిగా నీ మేలు కోరి కాల్ చేశాను అన్నాను రిలాక్స్డ్గా నా చైర్లో వెనక్కి వాళ్తూ. పోలీసులా? వాళ్ళెందుకు పిలుస్తారు నన్ను? అయోమయంగా అడిగింది. మరి నువ్వు జీవన్తో కలిసి చేసిన పనికి నిన్ను పిలవక ఏం చేస్తారమ్మా? అడిగాను. జీవన్ పేరు వినగానే పాపం పాప నోట్లో మాటలు రావట్లేదనుకుంటా. జీ జీవన్ ఎవరు? మాటగా పెగల్చుకుని అడిగింది. జీవన్ ఎవరా? ఎంత మాట, నువ్వు స్వయంగా చర్లపల్లి జైలు నుండి విడిపించుకొచ్చావే, అచ్చంగా వాడే. నేను విడిపించడం ఏంటి? దొరికిపోయినా కూడా నాటకాలు ఆపట్లేదు చూడు దొంగముండా.
ఇంకా విషయానికి రా రీటా, మరీ ఎక్కువగా జీవించేయకు అన్నాను. ఇంకేం మాట్లాడగలదు అడ్డంగా దొరికాక. నా గురించి తెలిసి నేనేం చేయగలనో తెలిసి కూడా నువ్వు వాడు ధైర్యం చేశారు. మీ ధైర్యానికి మరీ సత్కారం చేయాలిగా. అందుకే అమెరికా పోలీసులకి చెప్పా, వాళ్ళు రెడీగా ఉన్నారు. అయ్యో సంజయ్, నీకు నా గురించి కూడా తెలుసు కదా, నేను బయటికి రావడానికి పెద్ద సమయం పట్టదని. ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకు అనుకుందేమో డైరెక్ట్గా పాయింట్కి వచ్చింది. అన్ని రోజులు నాతో ఉన్నావు, నన్ను ఇంతేనా నువ్వు అర్థం చేసుకుంది? అలిగినట్టుగా అన్నాను. నేను ఏదైనా చేశానంటే అది ఎంత పకడ్బందీగా ఉంటుందో తెలీదా? నువ్వు మీ నాన్న కాదు, మీ తాతలు దిగొచ్చినా బయటకు తీసుకురాకుండా కేసు బుక్ చేయించా. నువ్వు చేసిన పనికి ఇంకొంచెం కలిపి నీ మీద హత్య ప్రయత్నం కేసు కూడా పెట్టేశా. అసలే అమెరికా చట్టాలు, దానికి తోడు నేను. కష్టం కాదు కాదు, అసాధ్యం అమ్మాయి నువ్వు బయటికి రావడం అన్నాను నవ్వుతూ. ఇంకా నువ్వు బయటికి రావాలంటే ఉన్నవి రెండే రెండు మార్గాలు. ఒకటి బెయిల్ తీసుకోవడం, దానికి నీ ఆస్తంతా అమ్మాల్సిందే. రెండు, నన్ను బ్రతిమలాడుకోవడం. నేను ఓకే అని కేసు వాపస్ తీసుకుంటేనే నీకు బయటకు వచ్చే అవకాశం. కానీ నేను కేసు వెనక్కి తీసుకోనుగా. నేను రాకపోయినా పర్లేదు, కానీ నీ ఆస్తి కంటే నీకు అతి విలువైనది నీకు దూరం అయిపోబోతోంది. ఇంకా అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఈసారి తనే నవ్వుతూ చెప్పింది. జయంత్ గురించి తను మాట్లాడేది అని తెలుసు. అంత పెద్ద ప్లాన్ వేశారా మమ్మల్ని విడగొట్టడానికి? అడిగాను ఆలోచిస్తూ. మరి నీ మీద కక్ష ఎలా తీరాలి మాకు? కోపంగా అంది. మాకు అంటున్నావు? నాకు శత్రువులు చాలామంది ఉన్నట్టున్నారు సరదాగా అన్నాను. చాలామంది కాదు, ముగ్గురం. నేను, అల్మా, జీవన్. ఒకరికి నువ్వు కావాలి, ఇంకొకరికి నీ ప్రాణం, అదే నీ ప్రియురాలు కావాలి. నాకు నీ మీద పగ తీరడం కావాలి. నా మీద పగ పెట్టే అంత ఏం చేశానమ్మా నిన్ను? అడిగాను కూల్గా. ఏం చేశావా? అదెవతో వచ్చిందని నన్ను దూరం పెట్టావు, దానికోసం నన్ను బిచ్ అంటూ తిట్టావు. నా ఈగో హర్ట్ అవడానికి ఇవి చాలా పెద్ద రీజన్స్ అంది ఆవేశంగా. సరేలే, జైల్లో కూర్చుని ఇంకా ఎక్కువ ప్లాన్స్ వేసుకో నన్ను నా జయంతిని విడగొట్టడానికి. బాయ్, ఆల్ the best అంటూ ఫోన్ పెట్టేయబోయి, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. పాపం ఇన్ని రోజులు ఏసీ గదులు, మెత్తటి పరుపులు అలవాటు కదా. జైలుకు వెళ్ళేదాకా ఏసీ లేకుండా కింద పడుకోవడం అలవాటు చేసుకో, జైలుకు వెళ్ళాక కష్టం కాకుండా ఉంటుంది అని సలహా ఇచ్చి పెట్టేశాను. వీళ్ళేం పిచ్చి పని చేస్తున్నారో, జరగని వాటికి అంత బుర్ర పెట్టి టైం మనీ వేస్ట్ చేసుకోవడం అవసరమా అనిపిస్తుంది నాకు. ఏంటోలే, వాళ్ళ రివెంజ్ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయిగా. కాకపోతే అంతా ఆలోచించి ప్లాన్స్ వేసే వాళ్ళ బుర్రలకి నేను అవన్నీ జరగనివ్వనని తెలీదా ఏమో. వాళ్ళ తెలివి మీద వాళ్ళకి అంత నమ్మకం కావచ్చు. పోన్లే, పెళ్ళికి ముందు చిలిపి పనులే కాదు, ఇలాంటి చిన్న చిన్న థ్రిల్లింగ్ సీన్స్ ఉంటేనే పెళ్ళయ్యాక మా పిల్లలకి మా లవ్ స్టోరీ చెప్పడానికి బాగుంటుంది. ఏంటో వీళ్ళు చేసే పనులకు నాకు కోపం రావట్లేదు, నవ్వు వస్తోంది.
పిల్ల విలన్లు వీళ్ళకంటే నేను ఎప్పుడూ పది అడుగులు ముందే ఉంటానని వాళ్ళకి అర్థమయ్యే రోజు త్వరలోనే వస్తుంది. జేమ్స్ ఫోన్తో ఆలోచనల నుండి తేరుకుని కాల్ లిఫ్ట్ చేశాను. Good evening sir. Good evening James. Sir, మీకు చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి. మీరు అల్మా గురించి కనుక్కోమన్నారు కదా, తను చాలా ప్లాన్డ్గా ఇండియా వచ్చింది సార్. ఇండియా రావడానికి ముందే మిసెస్ కారా దగ్గర తెలుగు పూర్తిగా నేర్చుకుంది. కారాది అల్మాది ఒకటే అంబిషన్, మీ ప్రాపర్టీ. అందుకే కారా అల్మాని అన్ని విధాలా రెడీ చేసి పంపింది. ఇంకా రిసెప్షనిస్ట్ లిల్లీ కూడా వీళ్ళు అపాయింట్ చేసుకున్న మనిషి. వీళ్ళకి మీ గురించి, ఆఫీస్ గురించి ఎప్పటికప్పుడు లిల్లీ అప్డేట్ ఇస్తూ ఉండేది. కారా కూడా అల్మాతో ఇండియా వచ్చి మిస్టర్ భాస్కర్ దగ్గర ఉన్నారు. ఇంకా రీటా, అల్మా, జీవన్ ముగ్గురు కలిసి వేసుకున్న ప్లాన్ ప్రకారం మిమ్మల్ని అమెరికాకు పంపించి ఇక్కడ ఉన్న మిస్ జయంతిని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేప్పుడు వచ్చేటప్పుడు జీవన్ జయంతి గారిని ఫాలో అవుతున్నాడు. జయంతి గారు ఏమనుకున్నారో నిన్న జీవన్ని బీచ్ దగ్గర కలుసుకున్నారు. ఏమన్నారో తెలియదు కానీ వాడి ముఖంలో నెత్తుటి చుక్కలేదు. ఆ రోజే ఆఫ్టర్నూన్ టైంలో అల్మా ఆఫీస్కి కూడా వెళ్ళింది. అక్కడ అల్మాకి జయంతి గారికి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఇవాళ ఈవినింగ్ అల్మా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది. జయంతి గారు ఆమెను చూడటానికి వెళ్ళారు. కానీ వచ్చేటప్పుడు జయంతి గారి ముఖంలో ఏదో బాధ కనిపించింది. రిపోర్ట్ చెప్పడం కంప్లీట్ అయ్యిందన్నట్టుగా ఆగాడు జేమ్స్. ఓహో, అల్మా సూసైడ్ ప్రయత్నం చేసిందా? దానికి అంత చిత్రం ఉందా? అందరినీ చంపుకు తినేది అదెందుకు చావడానికి ప్రయత్నిస్తుంది? ముందు ఆఫీస్లో ఏం జరిగిందో సీసీటీవీ ఫుటేజ్ చూస్తే కానీ అర్థమవదు. సరే జేమ్స్, నువ్వైతే జయంతిని జాగ్రత్తగా చూస్తున్నావుగా అడిగాను. జేమ్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ తన డ్యూటీని కరెక్ట్గా చేస్తాడు. కాకపోతే మనసాగక అడిగాను అంతే. నేను తనని ప్రతి క్షణం వాచ్ చేస్తున్నాను సార్. వాళ్ళు జస్ట్ మాట్లాడటానికి వచ్చారని కన్ఫర్మ్ చేసుకున్నాకే జయంతి గారి దగ్గరికి రానిచ్చాను. అయినా కూడా ఫిజికల్గా ఏదైనా జరిగినా తనని కాపాడటానికి రెడీగా ఉన్నాను సార్ అన్నారు. ఓకే జేమ్స్, thank you అంటూ కాల్ కట్ చేశాను. వెంటనే నా ల్యాప్ ఓపెన్ చేసి నిన్నటి సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేశాను. రోజు నా బుజ్జమ్మని సీసీటీవీ ఫుటేజ్లో చూసుకుంటాను. కానీ నిన్న ఎక్కువగా పని ఉండి చూడలేకపోయాను. నేను చూడని రోజే ప్రళయం సృష్టించబడ్డది. అల్మా అందరితో గొడవ పడుతూ పైకి వెళ్ళి గొడవ పడటం కూడా కనిపించింది. ఛీ, ఇదెప్పుడు మారుతుందో ఏంటో. మా రూమ్లో తన కుర్చీలో కూర్చుని పెన్ను నోట్లో పెట్టుకుని నా కుర్చీ వైపే చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న బుజ్జమ్మని చూస్తుంటే చాలా ముద్దొచ్చేసింది. నా బుజ్జమ్మని ముద్దు పెట్టుకుని ఎన్ని రోజులైందో. అల్మా రావడంతోనే పాపం భయపడిపోయినట్టుంది నా బుజ్జమ్మ. కానీ బుజ్జమ్మకి అల్మాకి మధ్య జరుగుతున్న సంభాషణ చూస్తూ వింటున్నంతసేపు నా బుజ్జమ్మేనా అనే అనుమానం వచ్చింది. అమ్మో బుజ్జమ్మ, నువ్వు సూపర్. ఈసారి అల్మాని పాపం అనుకోవాల్సింది వచ్చింది దాని ముఖం చూస్తే. పర్లేదు, నా బుజ్జమ్మ గట్టిగానే ఇచ్చింది అల్మాకి. అది నా పిల్లరా మరి అంటూ వెనకేసుకొచ్చింది నా అంతరాత్మ.
ఇక్కడ నాకు ఒక విషయం అర్థమైంది. అల్మా ఫస్ట్ జయంతిని బెదిరించాలని చూసింది. రివర్స్లో నా బుజ్జమ్మే దాన్ని తగులుకునేసరికి అది వర్కౌట్ అవ్వలేదని నా బుజ్జమ్మ వీక్నెస్ మీద దెబ్బ కొట్టేసింది. ఆత్మహత్య నాటకమాడి బుజ్జమ్మ దగ్గర సానుభూతి సంపాదించింది. అందుకే బుజ్జమ్మకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను తీయలేదు. అతి మంచితనం పనికిరాదని నా బంగారానికి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో ఆలోచిస్తుంటే లత కాల్ చేసింది. ఈ టైంలో ఏంటబ్బా అనుకుంటూ ఎత్తాను. హలో అన్నయ్య, చెప్పురా. ఇవాళ నీ బుజ్జమ్మ ఏం చేసిందో చెబుదామని కాల్ చేశాను. నువ్వు వచ్చాక చెప్పొచ్చు, కానీ నాకు ఎగ్జైట్మెంట్ తట్టుకోవడం కష్టంగా ఉంది, అందుకే ఈ టైంలో కాల్ చేశాను అంటూ నిన్న జరిగింది మొత్తం చెప్పుకొచ్చింది. ఇంక నాకు నవ్వు ఆగలేదు. నా బుజ్జమ్మ కనపడని సీలు రాకాసిలా ఉంది. నన్ను రావణుడితో పోల్చింది. పొగిడిందో తిట్టిందో నాకు అర్థం కాలేదు, కానీ నా క్యారెక్టర్ని కరెక్ట్గా రిప్రజెంట్ చేసింది. కాకపోతే నాలో రావణుడు బయటికి వచ్చే అంత సీన్స్ ఇంకా రాలేదు. అవును, బుజ్జమ్మ ఎలా ఉంది? నాకు తెలుసు బుజ్జమ్మ లేడీ దేవదాసులా త్యాగం చేసేసిన అని మూలకి కూర్చుని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. కానీ నా బంగారానికి తెలియనిది ఏంటంటే అది ఏది అడిగినా క్షణాల్లో కాదనకుండా ఇచ్చే నేను నన్ను తనని దూరం చేసే పరిస్థితి వస్తే అలాంటి విషయాల్లో తన మాట కనీసం నా చెవి దాకా చేరవనే సంగతి. ఏమో అన్నా, ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి తెగ బాధపడుతోంది. ఏంటి అంటే చెప్పదు. నన్ను అసలు దగ్గరికి రానివ్వకుండా రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నైట్ తినడం మానదు. నేను తినకపోతే తిట్టి మరీ తినిపించేది. అలాంటిది ఇవాళ ఎంత పిలిచినా భోజనానికి రాలేదు. అసలు నేను ఈ విషయం చెబుదామనే కాల్ చేశాను, కానీ దాని వీరత్వం గుర్తొచ్చి ముందు అది చెప్పాను అన్నది బాధగా. నువ్వేమి బాధపడకు, నా బుజ్జమ్మకు సంతోషంగా ఉండి బోర్ కొట్టిందేమో, దానికి కొంచెం బ్రేక్ ఇచ్చింది అంతే. నేను రేపు బయలుదేరాక అప్పుడు ఉంటుంది చూడు. ఇక మాటలు లేవు, అన్నీ చేతలే అంటూ అల్మా సూసైడ్ విషయం చెప్పాను. అయ్యో అదేంటన్నా, అదేమైనా పిచ్చిదా? నీకు అదంటే ఇష్టమే లేనప్పుడు సూసైడ్ చేసుకుంటే మాత్రం ఇష్టపడతావా అంది ఆశ్చర్యంగా. దాని బొంద, అదెప్పుడు సూసైడ్ చేసుకోవాలిరా, అదంతా నాటకం. దానిది నిజమైన ప్రేమ అయితే ఖచ్చితంగా నేను దాన్ని ప్రేమించేవాడిని కదా. పైకి అందరి ముందు పత్తిత్తు వేషాలు వేస్తుంటుంది, కానీ లోపల అన్ని కుట్రలే. నీకు మేడిపండు తెలుసు కదా, సేమ్ అలాంటిదే ఇది కూడా. కాబట్టి నువ్వేమి కంగారు పడకు. ఇంకా బుజ్జమ్మ సంగతి అంటావా అంటూ నేను చేయబోయేది చెప్పాను. వావ్ అన్నా సూపర్, నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది అంది సంతోషపడుతూ. నాకు కూడా, కాకపోతే నీ హెల్ప్ మాత్రం మస్ట్. తనేం చేయాలో కూడా వివరించాను. తప్పకుండా అన్నా, నువ్వేం చెబితే అది చేశాను అన్నది. సరేరా బాయ్, కాల్ కట్ చేశాను.
వర్క్ కంప్లీట్ అయ్యి అందరూ వెళ్ళిపోయారు. జయంతిని కూడా రూమ్కి పంపేసి నేను ఒక్కడిని ఆఫీస్లో ఉన్నాను. ఆలోచిస్తూ ఎప్పుడు పడుకున్నానో తెలీదు. కానీ అంత నిద్రలో కూడా నన్ను ఎవరో ముట్టుకున్నట్టుగా అనిపించి కళ్ళు తెరిచాను. నా వైపే నవ్వుతూ చూస్తున్న విక్టోరియా కనిపించింది. విక్టోరియా నా సిస్టమ్స్ రీస్టోర్ చేయడానికి వచ్చిన స్పెషల్ టీంలో మెంబర్. వచ్చినప్పటి నుండి నన్ను పడేయడానికి తెగ ప్రయత్నాలు చేస్తోంది. మొదట్లో అసలు పట్టించుకోలేదు. కానీ రాను రాను దాని వేషాలు ఎక్కువయ్యేసరికి చిరాకు వచ్చేసి ఆమెకు దూరంగా ఉన్నాను. ఈ నాలుగు రోజుల్లోనే ఈ బొమ్మని తప్పించుకోవడం మహా కష్టమైపోయింది. అరే, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికే వస్తుంది. ఆఖరికి వాష్రూమ్కి వెళ్ళినా పని అనుకున్న దానికన్నా త్వరగా అయిపోయింది కదా అని సంతోషంలో ఉన్న నాకు దీని గొడవ మొదలైంది. ఏంటి అన్నట్టు చూశాను. సంజు బేబీ, నువ్వు నాకు చాలా నచ్చావు. అది నీకు కూడా అర్థమైంది అని నాకు తెలుసు. కాకపోతే నేనే అడగాలని వెయిట్ చేస్తున్నట్టున్నావు కాబట్టి నేనే వచ్చాను. రేపు ఎల్లుండి ఎలాగూ వీకెండ్స్ ఫుల్ ఎంజాయ్ చేద్దాం కమ్ అంటూ డ్రెస్ తీసేయడం మొదలుపెట్టింది. ఛీ, ఈ దరిద్రపు సంతంతా నన్ను తగులుకోవాలా? హాహాహాహా, మంచి పని అయ్యింది. రేయ్, నా బంగారుకి అన్యాయం చేస్తే సంపుతా బిడ్డ అంటోంది నా అంతరాత్మ. ఓహోహోహో, ఒక్క నిమిషం. నీ మట్టుకు నువ్వు వచ్చావు, నేను నచ్చానని చెప్పావు, డ్రెస్ విప్పేస్తున్నావు అంటే నా ఇష్టంతో పని లేదా? నువ్వంటే ఇష్టం లేకే కదా నేను నిన్ను పట్టించుకోనిది. ఈ సింపుల్ లాజిక్ ఎలా మిస్ అయ్యావు అడిగాను చిరాగ్గా. వాట్, నేను నీకు నచ్చలేదా? నాలో ఏం తక్కువ? అందంగా లేనా? అయినా మనిద్దరి మధ్య నాకు కావాల్సింది రిలేషన్షిప్ కాదు, జస్ట్ వన్ నైట్ స్టాండ్. దానికి నాకున్న అందం చాలు కదా. నాకు తెలుసు నువ్వు బెట్టు చేస్తున్నావని. సరే, బ్రతిమలాడాలా? Come on Sanjay, let's do it అంటూ తన షర్ట్ విప్పేసి మీదకి రాబోయింది. వెంటనే నేను నా ముఖాన్ని పక్కకి తిప్పుకున్నాను. అర్జెంటుగా షర్ట్ వేసుకో, లేకపోతే నేనేం చేశానో నాకే తెలీదు. నీ అందం చూసి మిడిసిపెడుతున్నావేమో. బాహ్యంగా ఉండే అందం కాదు మనిషికి కావాల్సింది, మనసుకు ఉండే అందం. అలాంటి అందం నాకు ఎప్పుడో సొంతమయ్యింది. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఆ అందం ముందు పనికి రారు. కాబట్టి నన్ను ఇబ్బంది పెట్టకు అన్నాను అసహ్యంగా. ఏంటి, నన్నే రిజెక్ట్ చేస్తున్నావా? నేను కోరుకునేది ఒక్క రాత్రి కోసమైనా సరే నాకు దక్కకపోతే నేనేం చేస్తానో తెలుసా? నిన్ను ముప్పు తిప్పులు పెడతాను, నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను అంది కోపంగా. ఇది బెదిరిస్తుంది కానీ షర్ట్ మాత్రం వేసుకోవట్లేదు. ఏంటి బేబీ బెదిరిస్తున్నావా? నీలాంటి వాళ్ళని ఆల్రెడీ అమెరికాలో ఒకరిని, ఇండియాలో ఒకరిని ఆడుకుంటున్నాను. ఇంకా నువ్వెంత చెప్పు.
నీ అమెరికన్ సిటిజన్షిప్ని ఉపయోగించి ఏమైనా చేయాలనుకుంటున్నావేమో, నాకు కూడా అమెరికన్ సిటిజన్షిప్ ఉంది. ఇకపోతే నా గురించి నీకు పూర్తిగా తెలీదు. నేను కానీ దెబ్బ కొట్టాను అనుకో, ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో కూడా కోలుకోలేవు. కాబట్టి సైలెంట్గా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదనుకో నీ జీవితాన్ని నువ్వు చేజేతులారా నాశనం చేసుకున్న దానివి అవుతావు. మన వీడియోతో పాటు మాటలు కూడా ఆల్రెడీ రికార్డ్ అవుతున్నాయి. అవి ఎవిడెన్స్గా చూపించి నీ మీద కేసు పెట్టానే అనుకో, నీ కెరీర్ మొత్తం స్మాష్ అయిపోతుంది. జైలు నుండి బయటకు వచ్చాక నీ ప్రవర్తనను బట్టి నీకు ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. ఇప్పుడు చెప్పు, ఏం చేద్దాం? ఆమె వైపు చూడకుండానే చెప్పాను. ఒకప్పటి సంజయ్ అయితే కథ వేరేలా ఉండేది. విక్టోరియా వచ్చి నోరు తెరవాల్సిన పని లేకుండానే పని జరిగిపోయేది. కానీ ఇప్పుడు ఉంది సంజయంతి. నా ప్రాణం ఉన్నంత వరకు ఇక నా జయంతే నా తోడు. కొద్దిసేపటికి అడుగుల చప్పుడు వినిపించి తల తిప్పి చూసిన నాకు దూరంగా షర్ట్ వేసుకుని వెళ్ళిపోతున్న విక్టోరియా కనిపించింది. నా పెదవులపై చిరునవ్వు మెరిసింది. బుజ్జమ్మ, రాక్షస వివాహం తప్పేలా లేదమ్మా. ఇంకా కాస్కో, నీకు మాట ఇచ్చినట్టే ఇండియా రాగానే మన పెళ్ళి. పెళ్ళయ్యాక అప్పుడు చెబుతాను నీ సంగతి. మన సంజయ్ ఇండియాకి వచ్చి జయంతిని ఎలా ఒప్పిస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.